Yes, welcome back to another new video. మనోడిని అక్కడ వదిలిపెట్టేసి నేను ఇంకా ఇంటికి బయలుదేరేస్తున్నా. అండ్ ఇప్పుడు మనం సింక్రనీ రాయదుర్గ్ మెట్రో దగ్గర ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి చర్లపల్లి పోవాలి. అక్కడ నుంచి ట్రైన్ ఉంది మనకి, చార్మినార్ అండ్ ఎంజీఆర్ చెన్నై. ఇంతకుముందు నాంపల్లిలో ఉంటుండే, కానీ ఇప్పుడు చర్లపల్లి పోవాలి. थोड़ा मुश्किल है काम है, लेकिन जाना पड़ेगा घर जाने के लिए. चलो. జస్ట్ సికింద్రాబాద్ ఈస్ట్లో దిగేసా. సో ఇక్కడ నుంచి 6:10కి యాక్చువల్గా సికింద్రాబాద్ నుంచి నారాయణాద్రి ఉంది. అండ్ చర్లపల్లి పోతే ఎంజీఆర్ చెన్నై దొరుకుతుంది. లేకిన్ ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడ పోయేసరికి ఎట్లయితే నాకు హాఫ్ అన్ అవర్ పైన పడుతుంది, కానీ టైం సరిపోదు. సో అందుకనేసి సికింద్రాబాద్ నుంచి నారాయణాద్రికి పోతే బెస్ట్ అని నా thought. Let's see what happens. ఇంకా 25 నిమిషాల్లో మనం చర్లపల్లి పోగలుగుతామా? రిస్క్ తీసుకోవటం అనవసరం అనిపిస్తుంది. ఎగ్జాక్ట్గా ఒక గంట ఆగామంటే లిటరల్లీ మనకి సికింద్రాబాద్ నుంచి ట్రైన్ ఉంది, ఎక్కిపోతా, ఏడెక్కిపోతా. సికింద్రాబాద్ నుంచి మళ్ళీ నాంపల్లి వెళ్తున్నా. ఎందుకో స్టేషన్లో చెప్తా.
దాటిన తర్వాత ఆగిపోతావు.
భయ్యా
ఆర్టీసీ దాటిన తర్వాత ఆగిపోతావు.
बहुत अच्छा लग रहा है ना हैदराबाद? अरे भाई गजब दिख रहा है पूरा क्लाइमेट। नहीं भी अच्छा दिख रहा है ना?
రీజను మనం సికింద్రాబాద్ కాకుండా నాంపల్లి రావడానికి మెయిన్ కారణం ఇదే చార్మినార్ ఎక్స్ప్రెస్. ఎందుకంటే Charminar express starting from Nampally. So ఇక్కడైతే జనరల్ టికెట్లో మేబీ ఛాన్సెస్ ఒక సీటు దొరికేదానికి. అయ్యో జనరల్ క్లాసు జనరలేనా ఇది? జనరలేనా? జనరలే కదా. సో సీట్లు అయితే ఉన్నాయి, గేట్ మంచిగానే ఉన్నాయి. ఉన్నారు ట్రైన్ में जगह तो है लेकिन बहुत जगह है, बहुत जगह है ट्रेन में, बहुत सीट्स खाली है। बस इधर बैठेंगे మంచిగా. యాక్చువల్గా ఇప్పుడు ఈ విండో సీట్ మనకు దొరకడానికి ఒక చిన్న రీజన్ ఉంది, అది చైతన్య గౌడ్. చైతన్య గౌడ్కి దీనికి సంబంధం ఏంద్రా అనుకుంటే, నేను ఇందాక ఈ కోచ్ నుండి వస్తూ ఉన్నాను కదా, సో ఇక్కడ చైతన్య వాళ్ళ ఊరు అబ్బాయి అన్న వరుస అవుతాడంట. అతను చూసి నన్ను గుర్తుపట్టాడు, బ్రో మీరు చైతన్య ఫ్రెండే కదా అంటే, అవును బ్రో మీకు ఎట్లా తెలుసారంటే చెప్పాడు అనమాట. సో ఇట్లా మా అన్న Chaitanya, then used to see your videos like అప్పుడప్పుడు చూపిస్తుండేవాడు మీ వీడియోస్ అంటే, ఓకే బ్రో ఇట్లా ఈ సీట్ నాదే, నువ్వు కూర్చుంటేనే కూర్చో అన్నాడు. సో నేను కూడా లైట్ ఇలా దాకా వీడియో తీసుకోవచ్చు అనేసి బ్రో నేను ఇక్కడ కూర్చుంటా అంటే బ్రో అయితే పైన సెటిల్ అయ్యాడు. సో thanks రా చైతన్య నీకు. టైము ఎగ్జాక్ట్గా 6, బండి కదిలేసింది ఫ్రమ్ నాంపల్లి. మనకి కావలికి వెళ్ళేదానికి ఎగ్జాక్ట్గా సాయంత్రం 1:30 నుంచి 2:30 లేదా 3 మధ్యలో కావలికైతే చేరుకుంటుంది. ఇది చేరుకున్న తర్వాత అయితే నారాయణాద్రి వస్తుంది కావలికి. సో let's see, ఈరోజు జర్నీ బాగా జరగాలని కోరుకుందాం. ఈరోజు మందే. ఇన్ని సంవత్సరాల నుంచి హైదరాబాద్ వస్తున్నాను కానీ ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా హైదరాబాద్ లోకల్ ట్రైన్ ఎక్కల. లిటరల్లీ ఇది నెక్లెస్ రోడ్ స్టేషను. సో మీరు ఎంతమంది హైదరాబాద్ లోకల్ ట్రైన్ ఎక్కారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనంటే ఒక్కసారి కూడా ఎక్కలా, ఏమో మరి ఛాన్స్ రాలా. ఫస్ట్ థింగ్ అరగంట పట్టింది సికింద్రాబాద్ రావటానికి. టైము 6:30 ఎగ్జాక్ట్గా 6 కదిలింది. అండ్ సికింద్రాబాద్కి 6:30లో పెట్టేసింది. సో సికింద్రాబాద్లో అయితే ఇప్పుడే ఆగింది ట్రైను. ఇప్పుడు ఉంటుంది అసలు రభస, ఎక్కుతారు ఘోరంగా ఎక్కుతారు. చూద్దాం ఏమాత్రం ఎక్కుతారు. ఓ పర్వాలేదులే, మరీ అంత రష్ లేదు, యావరేజ్. కరెక్ట్గా వచ్చేసి 6:42లో బండి కదిలేసింది. నేను అనుకున్నంత రష్ అయితే లేదు, రష్ ఉంది కానీ మనకి అనుకున్నంత అయితే లేదు. సో లైటింగ్ తక్కువ ఉంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి ఈ వీడియోకి. నెక్స్ట్ వీడియోస్ అన్నీ మంచిగా వస్తాయి, ఫోన్ మారుస్తా. సో అదనమాట ఈ రోజుకి. ఇదొక్కసారికి కొంచెం అడ్జస్ట్ అయిపోయింది అంతే. ఓకే, మరీ అంత రష్ లేదులే, అంత మటుకు happy. And say to bye Hyderabad. అరే అరే అది కూడా, అరే హైదరాబాద్ లోకల్ ట్రైన్ ఒక్కసారి నెక్కాలరా దాన్ని. Bye bye Hyderabad. చందమామ చాలా అందంగా ఉంది కదా. మరి ఎంత టైంకి తీసుకెళ్తుందో కావాలకి చూద్దాం. దీనికి స్టాపింగ్స్ కూడా చాలా తక్కువనే ఉంటాయి. అండ్ then ఇంకోటి వచ్చేసి దగ్గర దగ్గర విజయవాడ దాటిన తర్వాత అయితే మళ్ళీ బండి ఇది క్రాసింగ్లో పెడతారు. సో చూద్దాం. I think నేనైతే 2.5 నుంచి 3 అనుకుంటున్నా. అంతకంటే ముందే వెళ్తే అంతకంటే హ్యాపీ ఉందా. అందంగా ఉందిరా నాయన. సరేలే, ఇప్పుడైతే బండి దగ్గర దగ్గర 120 కిలోమీటర్ స్పీడ్తో కొడుతుంది. ఊగిపోతున్నా, అర్థమవుతుందా మీకు? సో కోచ్ అయితే ఖాళీగానే ఉంది. Let's see, coach అంతా పర్వాలేదు, అంతా ఖాళీగానే ఉంది. నేను ఇంకా రష్ ఉంటుంది, అయిపోయింది ఈరోజు మనం బతుకనుకున్నా. సో ఇటు సైడు ఒక రొంత అటు ఇటుగా ఉంది అంతే. I thought ఇంకా ఎక్కువ ఉంటుందేమో ఈరోజు, అయిపోయింది కష్టం అనుకున్నా. బై the way ఈరోజు సాటర్డే, సో ఏ రోజు పోస్ట్ చేస్తానో తెలియదు, బట్ ఈరోజు సాటర్డే అండ్ ఫుల్ రష్ ఉంటుంది అనుకున్నా, ఫ్రీగా వెళ్తున్నాం. మనోడు మనకు కావాలంటే పైన రెస్ట్ తీసుకోవచ్చు మంచిగా. సికింద్రాబాద్ నుంచి జస్ట్ ట్రైన్ అయితే కాజీపేటలోకి వచ్చింది. ఈ గ్యాప్లో ఓజీ మూవీ కంప్లీట్ చేశా. యాజ్ ఏ పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా నేను ఎంత రిగ్రెట్ ఫీల్ అవుతున్నానంటే, అబ్బా అసలు ఎట్లాంటి సినిమా రా, దాన్ని ఎట్లా మిస్ చేశాను నేను. ఫుల్ హై సినిమా, మంచి హై వచ్చింది సినిమా చూసినప్పుడు. So happen is happen, let's see. ఇక కాజీపేట ఉన్నాం, టైం వచ్చేసి 8:30 అవుతుంది. Welcome to Kazipet.
So bye bye Kazipet. ఒరే ఈ 30 రూపాయలు అంటారా బుజ్జ, దారుణం రా ఇదే. ఎలా ఉంటాయో చూద్దాం. అమ్మ 30 రూపాయలు అంటారా అయ్యా నాయన. ఓకే బాగానే ఉన్నాయిరా, కానీ 30 అంటే అనవసరం.
విజయవాడ అనుకున్నా, ఇంకెక్కడ విజయవాడ, విజయవాడ దాటేసి చీరాల కూడా దాటేసింది. టైం వచ్చేసి 1:30 అవుతుంది. సో నేనైతే ఒక చిన్న నిద్ర వేసా, ఈ గ్యాప్లో ఇవన్నీ జరిగిపోయినాయి. అండ్ నెక్స్ట్ స్టాపింగ్ వచ్చేసి ఒంగోలు అండ్ then Kavali. So maximum 2:30 లేదంటే 3 అంతే లాస్ట్ దింపేస్తుంది అని అనుకుంటున్నా. సో దింపితే మంచిదే, లేదంటే 3:30 అవుద్ది, లేట్ అవుతుంది, అదనమాట మూమెంట్. సో ట్రైన్ అయితే మనకి ఎగ్జాక్ట్గా 2:42కి అయితే పెట్టింది. 10 మినిట్స్ లేట్ చేసింది అంతే. నేనైతే ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఒక చిన్న నాప్ వేసి లేచేసరికి ఎక్కడి నుంచి దగ్గర దగ్గర డోర్నకల్ జంక్షన్ దగ్గర పండుకున్నా, అట్లా పండుకున్నా, లేచేసరికి చీరాల అంటే చూడండి ఎంత లాగిండో బండి. సో మన బండి అయితే వెళ్ళిపోతూ ఉంది. Bye bye Charminar. So అదనమాట ఈ వీడియోకి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. సో మళ్ళీ సరికొత్త వీడియోతో కలుసుకుందాం. Until then love you guys, bye bye.